నెంబర్ ఆఫ్ టైటిల్స్ వచ్చినాయి. వాటిలో ఇప్పుడు ఆ టైటిల్స్ మళ్ళీ చెప్తే కన్ఫ్యూజన్ వస్తుంది కాబట్టి చెప్పట్లేదు ఆ టైటిల్స్ అన్నీ కూడా. సో చాలా నెంబర్ ఆఫ్ టైటిల్స్ వచ్చినాయి అండి. సి మేమేమి కథ చెప్పి టైటిల్ చెప్పమని అడగలేదు మా వైపు నుంచి. ర్యాండమ్గా ఏదో ఒక టైటిల్ చెప్పండి అని అడిగాము, రకరకాల టైటిల్ చెప్పారు, వాటిలోంచి ఏమీ రాలేదు మాకు. సో ఏదో ఒక పదం ఎక్కడో ఒక చోట అయితే ఒక చోట ఒక చౌదరి ఒక చోట ఎక్కడో ఒక వర్డ్ కలిసింది అంతే తప్ప ఈ టైటిల్ ఎక్కడ ఎవరి దగ్గర రాలేదు. సో మేము అలా ఆలోచించుకుంటున్నప్పుడు సో ఈ కాంబినేషన్లో ఇట్లా చేద్దామని చెప్పి ఈ టైటిల్ డిజైన్ చేసుకున్నాం అంతే. That's all.
Producer గారు, ఎస్ అమర్దీప్ గారు
చెప్పండి చెప్పండి బ్రదర్.
అమర్దీప్ గారు మనం టీవీ టెలివిజన్ చూస్తుంటాం కదా, సో థియేటర్కి వచ్చి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఎఫర్టబుల్ పెట్టి చూడాలి అని చెప్పేసి అంటే అంతవరకు గెయిన్ చేస్తారంటారా మార్కెట్లో?
ఇదిగో ఫస్ట్ ఇక్కడితోనే స్టార్ట్ చేశాం కదా.
ఏంటండి?
ఫస్ట్ ఇలాగే టైటిల్తోనే ఒక చిన్న అటెన్షన్ క్రియేట్ అవుతుంది.
యా,
మేము లేకపోతే ఏదో రెగ్యులర్గా పెట్టేస్తే వర్కౌట్ అవుతుంది.
అంటే టెలివిజన్లో మనకి ఫ్రీగా ఫ్రీగా యాక్సెస్ ఉంటుంది, చూస్తారు ఆయన పర్ఫార్మెన్స్ ఏంటి, డ్యాన్స్ ఏంటి, డ్యాన్స్ అన్ని అవన్నీ చూస్తాం.
ఇప్పుడు వాస్తవమే మీరు అన్నది, ఓకే నేను ఒప్పుకుంటాను.
ఇన్ బిట్వీన్ సినిమాలో అక్కడ చూడాలి అంటే అంత యా
చెప్తాను, సినిమా బాగుంటే ఆర్టిస్ట్తో సంబంధం లేదు. డెఫినెట్గా తెలిసిన ఫేస్, అంతో ఇంతో తెలిసిన ఫేస్ అయితే డెఫినెట్గా మేము కనుక మంచి సినిమా తీస్తే ప్రేక్షకుడు థియేటర్కి వస్తాడు అనటానికి ఈ మధ్య వచ్చిన సినిమా కమిటీ కుర్రాళ్ళ సినిమా, దాంట్లో ఏ ఆర్టిస్ట్ తెలుసు, సినిమా బాగుంది కాబట్టి వచ్చారు.
ఆర్టిస్ట్ తెలియదు కాబట్టే వచ్చి చూసారు సార్. ఆర్టిస్ట్ తెలిస్తే రావడం కష్టంగా ఉంది ఇప్పుడు. ఎక్కడ టెలివిజన్ టెలివిజన్ సరే సార్, టెలివిజన్ ఒక యాక్టర్ వచ్చి టెలివిజన్ అంటే మిగతా తీస్
బాగుంటే వస్తారండి, ఆ తెలిసిన ఆర్టిస్ట్ రారని అంటే నేను ఒప్పుకోను. బాగుంటే వస్తారు. సినిమా బాగాలేదు కాబట్టి రాలేదండి. ఏ సినిమా అంతే ఆబ్వియస్లీ సి అండి, నిజం ఒప్పుకుందాం, ఎందుకు దాంట్లో దాయాల్సిన అవసరం ఏముంది? మేము నిర్మాతలుగా, దర్శకులుగా, టెక్నీషియన్స్గా, ఆర్టిస్టులుగా మేము కనుక మంచి సినిమా తీస్తే ప్రేక్షకుడు థియేటర్కి మౌత్ టాక్ మీదే వచ్చి చూస్తాడు. రాలేదు అనంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము తీసిన సినిమా మంచిది కాదు అంతే. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒక్కొక్క సందర్భాల్లో ఏదో ఎలక్షన్ రెండు రోజుల్లో ఉండి మేము పొరపాటున రాంగ్ డేట్ వేసుకొని రిలీజ్ చేయటము, అప్పుడు ఏదో ఫ్లడ్స్ రావటము, ఇలాంటి జరిగిన సందర్భంలో వార్ జరగటము, ఇలాంటి సందర్భంలోనే ఒక ఫైవ్ పర్సెంట్ బ్యాడ్ టైం అవుతుంది తప్ప నైంటీ ఫైవ్ పర్సెంట్ సినిమా బాగా తీస్తే థియేటర్కి ప్రేక్షకుడు వస్తాడు. వందల కోట్లు వసూలు అవుతున్నాయండి సినిమాలు అంతే. మంచి సినిమా అయితే ఆడుతుంది, చెడు సినిమా అయితే పోతుంది. నేను కాదు ఎవరు తీసినా సరే అది హిట్ అయినా ఫ్లాప్ అయినా గుడ్ ఆర్ బ్యాడ్ ఫిలిం అయితేనే అంతే.
డైరెక్టర్ గారు సాంగ్ షూట్ చేశారు కదా సార్, సో ప్లానింగ్ అంతా కూడా. సో నాకు చ ఇలాంటి సాంగ్స్ చేసిన ఎవరైనా డైరెక్టర్ని అడగాలని క్వశ్చన్, హీరోయిన్ని అక్కడ చాలా సిల్కీ శారీస్లో, హీరోకి ఏమో మంచి రగ్గడ్ ఇచ్చేసి జాకెట్స్ ఇచ్చేస్తారు. What me perfection and మీ ఆలోచనలో అలాంటి ఇంటెన్షన్ కొంచెం గ్లామరస్గా చూపించాలి అలాంటి లొకేషన్లో, అసలే చలి చలికాలము అందులోనూ ఇప్పుడు అది మీ ఫ్యాంటసీయా లేదంటే అందరు కూడా అంటే మ్యాక్సిమం అన్ని సినిమాలలో కూడా మంచు పర్వతాలు చూడంగానే హీరోయిన్ పాపం చాలా చాలా I mean I mean silk sari yeah అది యూజ్ చేస్తారు, అది ఏమిటి ఫ్యాంటసీ? యా
ఫస్ట్ ఈ సాంగ్ విన్న తర్వాత మా ఇంట్రెస్ట్ కూడా ఉన్నింది చాలా, ఈ సాంగ్కి చాలా బాగా చేయాలి ఆ, అని.
ఉమ్.
తర్వాత మంచు ప్రదేశం అన్నాక నేనే అన్నాను శారీస్ వేసుకుంటాను అని, కొంచెం కష్టం అని తెలిసినా కానీ. కానీ ఇంకొక కండిషన్ కూడా పెట్టాను మాస్టర్కి, దట్ నేను శారీస్ వేసుకుంటే ఓకే, అలా అని అమర్కి మీరు జాకెట్లు గీకెట్లు అన్నీ వేసేసి ఉంటే నేను ఒప్పుకోను, అమర్కి కూడా అమర్కి కూడా చలేయాలి అని చెప్పి.
పనిష్మెంట్
సో ఒక దాంట్లో ఉంటుంది చూడండి, సో అమర్కి కూడా ట్రాన్స్పరెంట్ వేసుకున్నాడు. సో ఇద్దరము ఆ, చ- చలిపడి కష్టపడ్డాం.
చలిలో. ఓకే. ఏ
surekha vani గారు, హాయ్ మ్యామ్, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూస్తాం, చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి. హాయ్ అండి. Thank you.
So అంటే సినిమా గురించి కాదు, ఒక క్వశ్చన్ ఏంటంటే, సో బేసిక్గా మూవీలో చేస్తున్న చాలామంది ఆర్టిస్టులు కానీ యాంకర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక సోషల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. సో వాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఫోటోలు అవి పెట్టినా, సో బయట జనాలు ఒక ఆడపిల్ల బట్టలు ఎలా వేసుకోవాలనేది కూడా కామెంట్స్ చేస్తున్నారు. మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు కదా. సో ఏంటి ఏం చెప్తారు? సో బేసిక్గా అంటే మీ లైఫ్లోకి వచ్చేసి మీరు ఎలా ఉండాలి, మీరు ఎంతలో ఉండాలి అని కామెంట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? సో బేసిక్గా
ఒక్కొక్కడి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటదండి. ఇప్పుడు వా వ్ హ్మ్. ఇక్కడున్న అన్ని బుర్రలు ఒకలాగే ఆలోచించలేం గదా! వాడేదో అలా అలా ఆలోచించుకున్నాడు. వాడు అట్లా రాసుకుంటున్నాడు. అది వాడి పర్సెప్షను. అది మనం ఎంతవరకు తీసుకోవాలన్నది మన మైండ్‌కుండాలి. డెఫినిట్‌గా ఒకసారి చదువుకుంటే ఫస్ట్ ఒకసారి ఎప్పుడో చెప్పా ఇలాగే. ఇదివరకు కామెంట్స్ చూస్తే మేమిద్దరము రియాక్ట్ అయ్యి దానికి రీ కామెంట్ చేసి ఇట్లా చేసేవాళ్ళం. తర్వాత చూసి నవ్వుకోవడం స్టార్ట్ చేసాం. సో, అసలు దాని తర్వాత మాట్లాడుకోవడం మానేసాం.
అంతే అంటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. సో ఒక ఆడపిల్ల ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే చాలా కష్టాలు పడాలి, చాలా ఫేస్ చేయాలి. సో అలాంటిది మీ అమ్మాయిని హీరోయిన్గా చేయటం ఎంతవరకు అది రిస్క్ అనుకోవాలా, లేకపోతే మీకు ఆల్రెడీ సర్కిల్ ఉంది కాబట్టి ఒక వే అనేది?
ఆ! అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్‌గా మీరన్నట్టు ఆడపిల్ల సర్వైవ్ అవ్వాలంటే కష్టపడాలి అన్నారు గదా! భగవంతుడి దయ వల్ల నేను ఏ రోజు టీవీ ఇండస్ట్రీలో గానీ, సినిమా ఇండస్ట్రీలోని కష్టపడలేదండి. Because I came from T yeah!
అంటే కష్టపడటం అంటే I mean కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అదే చెప్తున్నాను. అదే చెప్తున్నా. ఆహ్, టీవీలో ఉన్నప్పుడు మా ఆయనే డైరెక్టర్ కాబట్టి నేను చేసే ప్రోగ్రామ్స్‌కి I was queen there. And cinema నేను చేస్తున్నప్పుడు సినిమాకి కూడా నన్ను వరించి నేను సినిమాలోకి తీసుకున్నారు కాబట్టి నాకు ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఇచ్చారు. సో, ఇప్పుడు జనరేషన్ అట్లా లేదండి. అందరూ ఎడ్యుకేటెడ్ అయిపోయారు. అందరూ హీరోయిన్స్, హీరోస్, డైరెక్టర్స్ అందరూ. సో, ఎవరిని తక్కువగా ఎవరు చూడట్లేదు. అందరికీ ఆ రెస్పెక్ట్ ఇచ్చే చూస్తున్నారని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు ఫీల్డ్ ఉన్ వేరేమో నాకు తెలీదు కానీ, ఇప్పుడైతే అట్లా లేదు.
అమర్దీప్ గారు.